ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. నేను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మరోసారి ఎవరైనా ఛానల్ చూస్తే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదా, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. 200 యూనిట్ల ఫ్రీ కరెంటు, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ స్కీములు అమలుకు ఉమ్మడి పాలమూరు జిల్లాలో అడ్డంకులు తొలగిపోయాయన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎందుకంటే ఫిబ్రవరి చివరి వారం నుంచి రాష్ట్రంలో ఈ స్కీమ్ అయితే అమలవుతుందా. ఉమ్మడి జిల్లాలో మాత్రం వరుసగా వచ్చినటువంటి ఎలక్షన్ కోడ్ కారణంగా ఇంప్లిమెంటేషన్ బ్రేక్లు పడ్డాయి. అయితే ఈ నెల 6న కోడ్ ముగియడంతో మంత్రులు, ఎమ్మెల్యేలు స్కీములు అమలు చేసేందుకు ఆఫీసర్లతో రివ్యూ నిర్వహించి ఈ నెల నుంచే అమలు చేసేందుకు కూడా రెడీ అవుతున్నారు అనమాట. ఇక 3 నెలల్లో బ్రేక్. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పింది. అధికారం వచ్చిన మొదటి రోజు మహాలక్ష్మి స్కీమ్ లో భాగంగా మహిళలకు ఫ్రీ బస్ జర్నీ డిసెంబర్ 9న ప్రారంభించిన తర్వాత చేయూత స్కీమ్ కింద రాజు ఆరోగ్య స్కీమ్ 10 లక్షలు అయితే పెంచింది. కాబట్టి సీఎం బాధ్యత చేపట్టిన తర్వాత మరోసారిగా తన సొంత జిల్లా అయినటువంటి ఉమ్మడి జిల్లాలో కొడంగల్ నియోజకవర్గంలో కోసిగాలో 21న సీఎం అయితే వీటిని అయితే ప్రారంభించి అభివృద్ధి పనులు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. తర్వాత మనకు 500 రూపాయలు ఆ సభల్లోనే గ్యాస్ సిలిండర్ 200 రూపాయలకు ఫ్రీ ఏదైతే కరెంటు చేస్తామని అమలు చేస్తామని చెప్పారు. సో ఇప్పటి వరకు కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు. అయితే స్థానిక సంస్థలో బై పోల్ ఎలక్షన్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది కాబట్టి ఆ స్కీమ్లు అనేది లేట్ అయిపోయింది. ఆ తర్వాత దాదాపు 3 నెలల స్కీమ్ అయితే రాష్ట్రంలో అమలవుతున్న కోడ్ వల్ల ఏదైతే ఉమ్మడి జిల్లాలో కావచ్చు, కొన్ని జిల్లాలు అయితే ఇప్పటి వరకు అయితే వాటిని అమలు చేయలేదన్నమాట. ఈ స్కీమ్లు మహబూబ్నగర్, నారాయణపేట, జోగులాంబ గద్వాల, వనపర్తి ఇంప్లిమెంట్ చేసేందుకు రాష్ట్ర సర్కారు సిద్ధమవుతుంది. సో చాలా మంది అప్లికేషన్లు అనగా తీసుకున్నారు. కొంతమందికి ఏదైతే ప్రధానంగా కరెంటుకు సంబంధించి ఫ్రీ కావచ్చు, ఇక దాంతో పాటు 500 గ్యాస్ సిలిండర్ అన్ని జిల్లాల్లో ప్రారంభించారు. మొత్తానికి కొన్ని జిల్లాలు ఇప్పటికీ సీఎం రేవంత్ మరోసారి గుడ్ న్యూస్ అయితే అందించారు. మీకు వస్తుందా లేదా అని కింద కామెంట్ సెక్షన్ లో కూడా తెలియజేయండి. ప్రభుత్వం నుంచి.